హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. తిరుమలలోని భద్రతా లోపాలపై కేంద్ర ప్రభుత్వం serious అయింది. గత వరుసగా నాలుగైదు నెలల నుండి జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే తిరుమలలో భద్రతా వైఫల్యం జరిగిందని ఎంపీ గురుమూర్తి గారు కేంద్రానికి లెటర్ రాశారు. ప్రధానమంత్రికి మరియు హోంమంత్రి అమిత్ షా కూడా ఆయన లెటర్ రాయడం జరిగింది. తిరుమలలో భద్రతా వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉంది. తిరుమలలో మద్యం మరియు మాంసాహారం అందుబాటులో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ పక్కదారి పట్టించేసింది. తిరుమల లడ్డూపై అనవసరమైన వ్యాఖ్యలు చేసి ప్రజల్లో దుమారం రేకెత్తించింది. పాపినాశంలో బోటు దిగింది. ఈ తిరుమలలో వరుసగా జరుగుతున్న సంఘటనలు చూస్తే ప్రజలు మరియు భక్తులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఆ డ్రోన్ కెమెరా తిరుమల గుడిపై తిరగటం ఏంటి? పన్నెండు నిమిషాలు ఆ డ్రోన్ కెమెరా తిరిగి ఛాయాచిత్రాలను తీస్తుంటే తిరుమల నిఘా విభాగం దాదాపు రెండు వేల మంది రెండు వేల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ నిఘా విభాగం కూడా ఫెయిల్ అయ్యింది. ఆ డ్రోన్ కెమెరా తిరుగుతుంటే పన్నెండు నిమిషాల వరకు కనిపెట్టలేకపోయారు. అదేవిధంగా తిరుమల గోశాలలో వరుసగా సంవత్సరం రోజుల్లో దాదాపు నూట తొంభై ఒక గోవు చనిపోయింది అని ఈవో గారే డైరెక్ట్గా చెప్పారు. ఇటువంటి దీనిపై కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకుంటూ గొంతెత్తి మాట్లాడుతున్న ప్రతిపక్షాలపై వీళ్ళు కేసులు పెడుతున్నారు. ఇటువంటి చర్యలన్నీ కూడా మంచిది కాదు అని ఎంపీ గురుమూర్తి గారు లెటర్ రాయటం జరిగింది. దీనిపై కేంద్రం serious అయింది. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి ఈ నెల పదిహేడున లేఖ రాశారు. కేంద్ర హో హోంమంత్రిత్వ శాఖ సెక్రటరీ మృత్యుంజయ్ త్రిపాఠి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి లేఖ రాయటం జరిగింది ఈ నెల పదిహేడో తేదీ. ఈ అంశంపై నిశ్చితంగా పరిశీలించి సమాధానం పంపాలని కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ చీఫ్ సెక్రటరీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయటం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తిరుమలలో భద్రతా వైఫల్యాన్ని వీళ్ళు ఒప్పుకోవాలి. తిరుమలలో పటిష్ట ఏర్పాట్లు వాళ్ళు చేయాలి. నిఘా ఎక్కువగా పెంచాలి. తిరుమలలో జరుగుతున్న సంఘటనల పట్ల పూర్తి ఎంక్వైరీ చేసి ఇప్పటికైనా భద్రతను పెంచి తిరుమల యొక్క పవిత్రతను, గౌరవాన్ని కాపాడాలని ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను.